అదిగోండి, కానొస్తుంది కదా. అట్ట కలుపుకోవాలి. బాగా మెత్తగా కలుపుకున్నాక నానబెట్టుకొని, కొంచెంసేపు నానబెట్టుకొని దాంట్లోకి ఏం కావాలో అవన్నీ చేసుకోవాలి. అమ్మాయి, జాబ్ చేస్తున్నావా?
లేదు.
మా అమ్మాయికి అయితే అంతలో సిగ్గండి, మాడపెట్టకి తల దించుకునిద్ది అనమాట.
ఆపు. ఫస్ట్ టైం ఎవరికైనా భయం అవుతుంది మాట్లాడుతుంటే.
అండి, మా అమ్మాయి పిండి అయితే కలిపేసుకుందా? కలిపేసాం అమ్మాయి.
అయిపోయింది.
సరేనండి, మరి ప్రస్తుతానికి పిండి అయితే ప్రస్తుతానికి పిండి అయితే కలిపేసింది కదా.
నానబెట్టాలి కదా.
ఇంకా అది కొంచెంసేపు నానిందాక పక్కన ఉంచుకొని, ప్లేట్ బోర్లు ఇచ్చుకొని, కూరలోకి ఏమేం కావాలో అవి రెడీ చేసుకొని, కూర చేసేది దాని ప్రాసెస్ ఏంటంటే చూపిస్తాను చూడండి. మా అమ్మాయి అయితే ఆటలాడుతుందండి అసలు.
Ball, football. సరేనండి, పిండి కలుపుకోవడం అయిపోయింది. మనం ఇప్పుడు కూరకు కావాల్సి చూసుకుందాం.
మా అమ్మాయి అయితే అసలు మాట్లాడాలని భయం పుడుతుంది. మళ్ళీ నేను తీసినాక వదినా నేను మాట్లాడతాను వదినా, మళ్ళీ ఆన్ చేసినాక మాట్లాడిన వదినా అంటుంది. ఇంకా ఈ వీడియో చూసి మా అమ్మ, చిన్నత్తయ్య, మా చిన్న మామయ్య ఇద్దరు ఆశ్చర్యపోవాలా. సరేనండి, ఇంకా చపాతీలోకి ఏం కూర అనేది అయితే మీకు చెప్పాను కదండి, బంగాళదుంప కూర. అదిగో బంగాళదుంపలు అయితే కోసిపోయిన వేసాను, ఉడుకుతున్నాయి అనమాట. ఒక పక్క అయితే అమ్మాయి వంటలు చేస్తుంది. అయితే మా ఆడబిడ్డ నువ్వు చేయి, నువ్వు మాట్లాడునా, నువ్వు చేస్తా, నువ్వు మాట్లాడు, నేను చూపిస్తాను అంది. సరేనండి అమ్మాయి అని చెప్పేసి అయితే ఇంక నేను చేస్తున్నాను. సరేనండి, ఇంకా చపాతీలు అవి చేసేది అయితే మీకు చూపిస్తాను చూడండి. మాట్లాడు. హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు, బాగున్నారా అను.
అది ఆపు.
సరేనండి, ఇంకా చపాతీలు కూడా అయితే మా అమ్మాయి చేస్తుంది.
ఇప్పుడైతే ముద్దలు అన్నీ అయిపోయినాయి, రుద్దుకుందాం. పూరీలు కాబట్టి కొంచెం చిన్నగానే రుద్దుకుందాం. రావట్లేదు.
సరేనండి, బంగాళదుంపలు ఉడికినాయో లేవో అయితే చూస్తున్నాము.
కొంచెం ఉడకాలి.
ఉడికినాయి, కొంచెం ఉడికితే బాగుండిద్ది.
నువ్వు పిసుక్కవాక దాన్ని.
మూతేద్దాం. అలాగే దాదా.
ఓకేవా? అయితే మనం మా వదిన చపాతీ చేస్తుంది, మనం కాల్చుకుందాం.
ఇది మే నన్ను నొక్కిందో, ఇది చూడు, ఇది నన్ను నొక్కింది.
ఎందుకు అట్లా మాట్లాడుతుంది? అయితే ఇంగోండి, మా వదిన కాలుస్తూ ఉండిద్ది, ఛీ, రుద్దుతూ ఉండిద్ది, నేను కాలుస్తున్నాను. చపాతీ మెత్తగా రావాలంటే మనం అటు ఇటు వేసుకుంటూ ఉండాలి. అంటే ఆయిల్ పోయాలన్నమాట. చెప్పు.
సరేనండి, చపాతీ అయితే కాలుస్తున్నాను కదా.
ఈ కాలుస్తున్నాయండి.
మా అమ్మాయి చపాతీ కాల్చింది, ఎట్లా కాల్చింది చూద్దాను ఒకటి తీసాను. భలే కాల్చింది. మీకు నోరు ఊరుతుంటే చేసుకోండి.
నేను చూస్తలే. సరేనండి, బంగాళదుంపలు ఉడికినాయి, గ్యాస్ ఆపుకుందాం. సరేనండి, చపాతీలు తీయటం అయిపోయింది. ఇప్పుడు పూరీలు చేద్దామని చెప్పి నూనె కాగబెడుతున్నాం. పూరికి కావాల్సినవి అదిగో అక్కడ రుబ్బుతున్నారు.
సరేనండి, చపాతీలు అయితే అయిపోయినాయి కదా. మామయ్య చపాతీలు తిని పూరీలు చేయనని చెప్పి మామయ్య అయితే పూరీలు చేస్తున్నాను.
ఇదిగోండండి, నాకు రావట్లేదని మా వదిన చేస్తుంది, నేను చూపిస్తానని చూడండి. నేను మాడుతా చేస్తున్నానని. ఇలా కూడా కలుపుతారా? రెండు గంటలు పెట్టి. అయిపోయిందా? అదిగో. ఇందాకలా బంగాళదుంప కూర చేసుకున్నాము కదండి. ఇదిగోండి, బంగాళదుంపలు ఇందాక ఉడకబెట్టుకున్నాయి, తోలు తీసుకున్నాము. అయితే ఇప్పుడు మనం కూర చేసేది ప్రాసెస్ ఎలానో చూపిస్తాను.
కుర్మాగానే చేస్తున్నాను కొత్తగా పూరి కూర అయితే చపాతీలోకి, పూరీలోకి. మేమేమో చపాతీలు కాల్చుకున్నాం. ఇంకా మా అన్నయ్యకేమో పూరీలు చేసాము. దాంట్లో కొన్ని వాటర్ పోసుకుని గోధుమ పిండి వేసుకుని కలిపేసుకోవాలి మొత్తం బాగా.
కొద్ది పసుపు వేద్దాం ఇది.
కొంచెం పసుపు, ఉండలు లేకుండా చక్కగా బాగా కలిపేసుకోవాలి.
సరిపోద్ది.
నేను కొనమే.
ఇంకొద్దిగా.
పసుపు అంటే ఏమే?
సరిపోద్ది.
కొద్దిగా పిండి గట్టిగా ఉండాలి.
దీంట్లో అయితే తగినంత నూనె పోసుకోవాలా. కర్రీకి సరిపడంత నూనె. నూనె చూపించినాను కాదు.
అదిగో నూనె, నిన్ను అన్ని చూపిస్తున్నా.
ఆయిల్ అయితే హీట్ అయినాక వేసుకోవాలి టమాటా, ఉల్లిపాయలు. ఏదిరా మేము పిసురు పిసురు కట్ చేసా?
మే పిసురు పిసురు గని కాదు.
ఉండు, ఏగని.
పడింది లాస్ట్.
బంగాళదుంప వేసుకోవాలా. మా అమ్మాయి నేను పెద్ద ముక్కలు కట్ చేస్తాను చెప్పాను, మా అమ్మాయి సన్నగా కట్ చేసింది.
అమ్మ, లైట్ ఫోకస్ తక్కువగా ఉంది.
ఏం కాదు.
ఇంకా నీకు నొక్కల.
నువ్వు నాకు కోపం తెప్పిబాకు.
అదేవిధంగా దీంట్లో సాల్ట్ వేసుకోవాలి.
కొద్దిగా అదే మీ పిండి జామ్ అయింది, నీళ్ళ ఉంది.
సరిపోద్ది, చిక్కబడింది.
దేనికి చెప్పమంటే.
వీడియో.
ఓకే.
చూసారు కదండి, ఇంకా గ్రేవీ అయితే చిక్కబడిపోవాలన్నమాట. శనగపిండి అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకుంటే ఏదైనా చిక్కగా బాగుంటుంది. ఇది మొత్తం భలే చేసిద్దండి కూర అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అంటే మా మేనత్త అనమాట ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక సిమ్లో పెట్టుకొని మరిగిచ్చేసుకున్నాం.